మనకు అబద్ధాలు చెప్పి ఓదార్చే వాళ్ళు చాలా ఇష్టంగా అనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు మనం వినాలనుకునే మాటలు చెప్తారు కాబట్టి. మనలోని బాధని టెంపరీగా మసకబారుస్తారు. కానీ నిజాలను చెప్పి రియలైజ్ చేసేవాళ్ళు మాత్రం అసలు నచ్చరు ఎవరికి. ఎందుకంటే మనసు యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది మన ఈగోకి, మన ఇల్యూజన్స్కి, మన సెల్ఫ్ ఇమేజ్కి డైరెక్ట్ తగులుతాయి కాబట్టి అది మనకు నచ్చదు. మనల్ని కన్ఫ్రంట్ చేసే వాళ్ళని న్యాచురల్గా మనసు హేట్ చేస్తుంది. అబద్ధం మనకి కంఫర్ట్ ఇస్తుంది, కానీ నిజం మనల్ని ఛాలెంజ్ చేస్తుంది. ఓదార్చే అబద్ధం మనకి దగ్గర అనిపిస్తుంది, కానీ ఎదగడానికి తోడ్పడే నిజం మాత్రం మనకి ఎప్పుడు దూరంగా అనిపిస్తుంది. ఇది మనసు యొక్క న్యాచురల్ రియాక్షన్. టెంపరీగా కంఫర్ట్ ఇచ్చే వాళ్ళని ప్రేమించటం, పర్మనెంట్గా మార్పు తీసుకొచ్చే వాళ్ళని ద్వేషించటం. నిజం ఎప్పుడూ ఒక బాధ్యతను డిమాండ్ చేస్తుంది, ఎందుకంటే అది మార్పును కోరుకుంటుంది. రియలైజ్ అయ్యి మారటం కష్టం కాబట్టి నిజం చెప్పేవాడిని హేట్ చేస్తారు. ఎందుకంటే మారటం కన్నా హేట్ చేయటం చాలా ఈజీ కాబట్టి. కానీ నిజం చెప్పేవాళ్ళు మాత్రమే మన లైఫ్ని సేవ్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే అబద్ధం చెప్పి ఓదార్చే వాళ్ళు ఒక పెయిన్ కిల్లర్ లాంటి వాళ్ళు. అది అప్పటికప్పుడు నొప్పిని తగ్గిస్తుంది, హాయి అనిపిస్తుంది, కానీ జబ్బు నయం చేయదు. నిజం చెప్పేవాళ్ళు సర్జరీ లాంటి వాళ్ళు. అది మొదట నొప్పి పెడుతుంది, బాధ పెడుతుంది, భయపెడుతుంది, కానీ చివరికి మనల్ని బాగు చేసేది కూడా అదే. సర్జరీని ఎవరు ఇష్టపడరు, కానీ అవసరం దాంతోనే ఉంది. ఎందుకంటే అదే జబ్బు నయం చేస్తుంది.